బోధన్ మాజీ శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి బోధన్ విద్యార్థులకు విద్యతో పాటు సాంకేతిక విద్యా శిక్షణ నైపుణ్యం ఎంతైనా అవసరమని బోధన్ MLA మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి అన్నారు. బోధన్ పట్టణంలోని విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి ఒక్క విద్యార్థికి చదువుతో పాటు సాంకేతిక పరంగా నైపుణ్యతతో కూడిన శిక్షణ కూడా ఎంతో అవసరమని గురువులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి విద్యావంతులుగా తీర్చిదిద్దాలని సూచించారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా దూరంగా ఉండాలని, వారి తల్లిదండ్రులు వారిపై పెట్టుకున్న ఆశలను అడియాశలు చేయకుండా క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని కోరారు. బోధన్ పట్నంలో ఏకచక్ర సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూట ఒకటి ఫీట్ల జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి ఎదుట విద్యా వికాస జూనియర్ కళాశాల విద్యార్థులు తమ నృత్య ప్రదర్శనతో పాటు గణతంత్ర వేడుకలలో తమ అమూల్యమైన సందేశాన్ని వినిపించినందుకు శాసనసభ్యులు వారికి ఒక లక్ష ఒక వంద ఒక రూపాయి బహుమతిగా ప్రకటించడంతో రోజున అట్టి బహుమతి రూపాయలను విద్యా వికాస జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని అట్టి బహుమతిని విద్యార్థులకు అందించారు. విద్యార్థులు ఎంతో కృషి పట్టుదలతో ఇబ్బందులకు లోను కాకుండా అభ్యసించాలని పేర్కొన్నారు. బోధన్ పట్టణంలోని విద్యార్థులే కాకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చి బోధన్లో విద్యను ఎంతో మంది అభ్యసిస్తున్నారని, విద్యకు బోధన్ అబ్బుగా నిలుస్తోందని అన్నారు. తాను గతంలో బోధన్ మాజీ మంత్రిగా MLAగా ఉన్నప్పుడు నిజామాబాద్ జిల్లాకు అల్లిసాగర్ ఎత్తిపోతల పథకాన్ని, లిఫ్ట్ ఇరిగేషన్, మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన ఘనత తనదేనని గుర్తు చేశారు. కార్యక్రమంలో విద్యా వికాస జూనియర్ కళాశాల వ్యవస్థాపకులు వై శ్రీనివాసరావు, ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి, డీసీసీ డెలిగేట్ గంగాశంకర్, నాయకులు నాగేశ్వరరావు, పులి శ్రీనివాస్, దామోదర్ రెడ్డి, తూము శరత్ రెడ్డి, హర్షద్ బాబా, విష్ణువర్ధన్ రెడ్డి, తలారి నవీన్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ స్ట్రాంగ్గా ఉండాలి. టెక్నికలీ తప్పనిసరిగా ఇప్పుడు మనకు పవర్ ఉంది. వాటర్, గాలి తర్వాత పవర్. పవర్తో చే కాని పని లేదు. ఒక పవర్ ఉంటే అన్ని చేసుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, మోటార్ సైకిల్ నడపచ్చు, కార్లు నడపచ్చు, లారీలు నడపచ్చు, ట్రైన్లు నడపచ్చు. ఆ పవర్ ఎక్కడ ఉంది మన దగ్గర?
ఏదో మన పెద్దోళ్ళు అప్పుడు ఎన్నో సంవత్సరాల కిందది ఉన్నది కోలేసుడు పవర్ తీసుడు, అది గొప్పగా. వీళ్ళు చెప్తారు నార్త్లో కొన్ని హైడ్రో ఉన్నాయి, ఫ్రీగా వచ్చేది, వాటర్తో వచ్చేది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, బీజేపీ ప్రభుత్వం అవన్నీ క్లియరెన్స్ చేస్తే పొల్యూషన్ ఫ్రీ పవర్ ప్లాంట్ ఎన్నో వస్తాయి. ఇవన్నీ అదే కాకుండా నేను ఒకడొకడొకడ చూస్తూ ఉన్నా, విద్యార్థులు ఏదో ఒక టెక్నికల్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు కట్టుకోవడానికి. ఆ విధంగా ఎదగాలి. ఎదిగినప్పుడే ఫస్ట్ మీరు బాగుపడతారు, మీ కుటుంబాలు బాగుపడతాయి, మనం భారతదేశం కానీ తెలంగాణ బాగుపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మరి మీకు నాణ్యతైన ఎడ్యుకేషన్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, ఉందా? ఒకడైనా మాకు హుషారున్న వాళ్ళతో మాట్లాడిస్తున్నారా? అన్ని మెరిట్లు వస్తున్నాయి కదండి. అరే అరే మళ్ళీ ఇప్పుడు ఉంది, ఒక్కొక్క దాంట్లో బాగాలేదు. బాగా బాగుంటే ఎన్నో అమెరికాకి వెళ్ళి ఓ నా కొడుకు అమెరికాకు పోతే వాడు ఏం చేస్తున్నాడు ప్రెసిడెంట్ సార్?
మా అధ్యక్షుడు ఆయన సలహాలు సంప్రదింపుల మీదే ప్రతి అంటే నేను నన్ను సలహాదారు అంటారు కానీ మొత్తం మీద ఆయన నేను బట్టి మొత్తం నేను కూడా ఆయన సలహాదారు పనిచేయడం మొదలుపెట్టాం. సో గ్రాండ్ సక్సెస్ అయ్యాం మనం. సార్ ఉదయాన్నే సార్ ఉదయాన్నే చూస్తే చాలా బాగా జెండా బాగా సార్, చాలా బాగా ఎగురుతుంది జెండా ఎగురుతుంది ఉదయాన్నే. అలానే మా లక్ష్మణ పటేల్ గారిని కొనసార్, అలానే శ్రీ శ్రీనివాసరావు గారు, ఆ శ్రీ శ్రీనివాసరావు గారే దానికి కిందటువంటి ఏదైతే పునాది గారైతే మా జెండాకి పునాది మా మా శ్రీనివాస్ గారు. అలానే మా మా రవీంద్ర రెడ్డి గారు సార్, రవీంద్ర రెడ్డి గారు విద్యా వికాస్ లెక్చరర్ అండి, విద్యా వికాస్ లెక్చరర్ లెక్చర్ పనిచేస్తున్నారు. At the same time ఇది ఆల్సో ట్రెజరర్ ట్రెజరర్ పనిచేస్తున్నారు. Thank you. అలా అలానే మా నేపాల్ సింగ్ గారు గోమాత మన గో గోశాల అధ్యక్షుడు గారు, అధ్యక్షుడు ఎక్కడ తల్లి పాలు లేకపోయినా మనం గోపాలు తాగుతాం. అలాగే మా నేపాల్ సింగ్ గారు ఉంటే మా అన్ని సక్సెస్ అవుతాం, నేపాల్ సక్సెస్ అవుతాం. అలాగే మా రవి గౌడ్ గారు, మా మా రవి గౌడ్ గారు కూడా అలాగే
నేను ఇస్తాను ఫోటో.
అలాగే అలాగే రవి గౌడ్ గారు,
ఫోటోలు తీస్తా అని చెప్తున్నా.
అలాగే మా పులి సాయిల్ గారు సార్, ఒకప్పుడు పూర్వం ఏబీపీ విద్యార్థి, పూర్వం ఏబీపీ నాయకుడు పులి సాయిల్ సార్, పులి అంటాం మేము.
అలానే మా ఆనంద్ గారు, మా ఆనంద్ గారు ఇక్కడ చెప్పుల షాప్ సార్, యాభై చెప్పుల షాప్ సార్, మన లోకల్ MLA గారి బంధువు సార్ ఆయన. అలానే ఐపాక్ బిగ్ ల్యాబ్ పెట్టాడు, బోధన ల్యాబ్ పెట్టాడు ఐపాక్ శ్రీనివాస్ అంటే అందరం శ్రీనివాస్ గారు. సో చివరగా చివరగా నాకు కూడా సన్మానం చెప్పారు తప్పదు. నేను మీ మీ నేను మీ ఫ్యాన్ నేను సార్, యాక్చువల్ సుదర్శన్ గారి ఫ్యాన్. ఎందుకంటే నేను చాలా మౌనంగా ఉండాలని కోరుకుంటాను. పొద్దున్న నిద్రే మౌనంగా ఉండాలనుకున్నా, నా వల్ల కాదు అది. I'm I'm not able to keep quiet for long period of time. అది మా మా గౌసబాయికి బాగా తెలుసు, మా గౌసబాయి.
మెడికల్ కాలేజీలో ప్రభుత్వ పరంగా చదివేటటువంటి విద్యార్థులు వంద మంది డాక్టర్లు ప్రతి సంవత్సరం అవుతూ వస్తున్నారు. ఉస్మానియా గాంధీ హాస్పిటల్ తర్వాత నిజామాబాద్ మెడికల్ కాలేజ్ నంబర్ టూలో ఉందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాల. అదొకటే కాదు, దాంట్లో చదువుకున్నప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆ మెడికల్ కాలేజ్ను తీసుకొచ్చాడు. పది సంవత్సరాలు మా ప్రభుత్వం పోయింది. రెండు సార్లు సుదర్శన్ రెడ్డి గారు ఓడిపోయారు. అయినా ప్రతి సంవత్సరం నాలుగైదు సార్లు.
बड़ी बात कहने के लिए ऊंचे आवाज की ज़रूरत नहीं, बड़ी बात कहने के लिए ऊंचे आवाज की ज़रूरत नहीं। अगर हम अपने धर्म को, अपने मजहब को अपने घर तक सीमित रखें और देश के लिए एक और देश के लिए एक ही मजहब, एक ही धर्म बनाएं, राष्ट्र हमारे भारत का संविधान।
రాజు కొడుకు రాజు మళ్ళీ బుద్ధుడు దేవుడుగా రాజుగా మారి వచ్చి మీ దేశాన్ని అటాక్ చేస్తే ఏం చేస్తావు అని మా స్వామి వివేకానంద ఆరో తరగతి చదువుతున్న అమ్మాయిని అడుగుతాడు సార్. సిక్స్త్ క్లాస్ బేబీని అడుగుతాడు. ఆ అమ్మాయి ఎక్కువసేపు టైం తీసుకోలేదు సార్, ఫిఫ్టీన్ సెకండ్ తీసుకొని ఆ దేవుడైనా సరే నా దేశం మీదకి అటాక్ చేసి వస్తే నేను తిరిగి అటాక్ చేస్తాను, I will attack even for my God also అని చెప్తాడు.
భాషలు వేరైనా దేశమన్న ఒక్కటన్న దేహ స్పర్శ పోవునా. ఇదే ఇదే నవభారత గీతాసారం, కాంచిన కాంచన సప్నకు సాక్షాత్కారం. Thank you for giving this.
Very good, very good. Vamsi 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 అంటారు విష్ణు ఇక్కడ పక్కెళ్ళమ్మా. ఒకసారి నేను చేయమంటాను. సో వారి నాయకత్వంలో ఆ రోజు మాట ఇచ్చిన స్టేజ్ పైన I request principal గారు to receive the money from the respectable.